ఈ దసరా సీజన్ కి మట్టి గాజులు కావాలా? అయితే వీళ్ళ దగ్గర డజన్ 4 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతుందండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి అనమాట. పూల గాజులు అనమాట. చాలా చాలా స్పెషల్ గాజులు అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. ప్రతి డిజైన్ కి మీకు 15 to 20 colours అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇందులో మీకు పెద్ద బండల్లో వచ్చేసరికి 15 డజన్లు ఉంటాయి. చిన్న బండల్లో వచ్చేసరికి 10 డజన్లు అయితే ఉంటాయండి. మీకు స్టార్టింగ్ 14 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు హైదరాబాద్ గట్టి గాజులు అంటారు కదా, కేవలం 19 రూపీస్ డజన్ పడుతుంది. ఇంకా ఇది మనకి పాలిష్ ఐటమ్ అండి. ఇదైతే మీకు 24 రూపీస్ డజన్ పడుతుంది. ఈ దసరాకి నవరాత్రి గాజులు స్పెషల్ గా పోతాయి కదండి. బంచ్ మొత్తం కేవలం ఓన్లీ 65 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో పూల గాజులు కావాలనుకుంటే ఈ బంచ్ వచ్చేసరికి 75 రూపీస్ పడుతుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 120 రూపీస్ పడుతుంది. ప్లెయిన్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి పూల గాజులు అండ్ అలాగే మనకి fancy bangles, Hyderabad special cutting గాజులు, ఎనీ గాజులు అంటే ఏ గాజులైనా సరే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో పర్చేస్ చేసుకోవచ్చు కుశాల్ బ్యాంగిల్స్ లో అండి. దసరాకి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.